ఎట్టుందా సపోర్ట్ పండు రుసా? బా నాకేస్తున్నావా తోలుతూ కూడా. అరే రే రే రే, సపోర్టు పండు తింటున్నాడు. అంత రుస్సా సపోర్ట్ పండు అంటే? బా మీ రెడ్డల గుంటల మీద నుంచి తెచ్చినట్టు అయ్యా అంత రుసిగుండేదా? మళ్ళీ బో మీ రెడ్డల ఇంటికే.
కోసుకోబొమ్మన్నాడు, కోసి తెచ్చుకున్నా. మా ఇంటికాడ చుట్టుకే సప్టికాయలు ఉండే కోసుకుని పో సంజులా అని చెప్పాడు. పోయాను, కోసి తెచ్చుకుని తింటున్నా. మీరు కూడా ఏడన్నా పోయి కోసి తెచ్చుకుని మీరు కూడా తినండి. మీరు కూడా తెచ్చుకుని తిని మీరు కూడా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.